నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని బిఎల్ఆర్ బ్రదర్స్ ఆధ్వర్యంలో 9వ రోజు సుమారు 3000 మంది స్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాజీ కౌన్సిలర్ దేశీడి శేఖర్ రెడ్డి మాట్లాడుతూ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి మాధవి గార్ల వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని అయ్యప్ప స్వాములకు మండల కాల అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో భాగంగా 9వ రోజు అంగరంగ వైభవంగా సుమారు 3000 మందికి అన్నప్రసాద వితరణ నిర్వహించడం జరిగిందని తెలియజేశారు. 9వ రోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో భాగంగా స్వామివారికి నైవేద్యాన్ని వార్డు ఇన్ఛార్జీలు చక్రి నాయక్, బంటు శ్రీనివాస్, అంబటి కృష్ణ పూజలో పాల్గొని నైవేద్యం సమర్పించారు. ఈ కార్యక్రమంలో 25వ వార్డు ఇన్ఛార్జ్ గోదాల జానకిరామరెడ్డి, ఆలయ కమిటీ చైర్మన్ ముక్కపాటి వెంకటేశ్వరరావు నాయుడు గురుస్వామి, నాగరాజు గురుస్వామి, అశ్వన్ మిత్ర, భాస్కర్ రావు, శేఖర్, శ్యామ్ సుందర్ రెడ్డి, యశ్వంత్ మరియు బిఎల్ఆర్ బ్రదర్స్ తదితరులు పాల్గొన్నారు.
స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప, స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప,
స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప, స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప.
స్వామియే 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 శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.
అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప
ఏమి పరిమళం చందనం, ఏమి సుగంధం, అయ్యప్ప స్వామి కోవెలలో చందన సువాసం. ఏమి పరిమళం చందనం, ఏమి సుగంధం, అయ్యప్ప స్వామి కోవెలలో చందన సువాసం. ఎంత ఆనందం మలలో, ఎంత ఆహ్లాదం, ఎంత ఆనందం మలలో, ఎంత ఆహ్లాదం. ఘమఘమించే ఊదువత్తి మంగళదాయకం. ఏమి పరిమళం కొండలో, ఏమి సుగంధం, అయ్యప్ప స్వామి కోవెలలో చందన సువాసం. ఏమి పరిమళం మలలో, ఏమి పరిమళం, ఏమి పరిమళం మలలో, ఏమి పరిమళం, వీరమణి కంఠుని సన్నిధిలో నేతి పరిమళం.
పన్నీరు పరిమళం, గన్నేరు పరిమళం, అత్తరు పరిమళం, కర్పూర పరిమళం.
ఆ దివ్య సన్నిధిలో అభయమనంతం, ఆ దివ్య సన్నిధిలో అభయమనంతం. అయ్య మమత భక్తులపై అమితమగణితం. ఏమి పరిమళం కొండలో, ఏమి సుగంధం, అయ్యప్ప స్వామి కోవెలలో చందన సువాసం.
పట్టుకుంటే ఇరుముడిని భక్తి పెరుగును, మంచు కొండైనా ఎక్కగలిగే శక్తి దొరుకును. భగవంతుని ప్రార్థిస్తే పాపం కరుగును, భగవంతుని ప్రార్థిస్తే పాపం కరుగును. 18 పడి చేరగ బ్రతుకు పండును. ఏమి పరిమళం కొండలో ఏమి సుగంధం, అయ్యప్ప స్వామి కోవెలలో చందన సువాసం.
స్వామి దింతక తోం తోం అయ్యప్ప దింతక తోం తోం, స్వామి దింతక తోం తోం అయ్యప్ప దింతక తోం తోం, స్వామి దింతక తోం తోం అయ్యప్ప దింతక తోం తోం.
పూవనమున అటు ఇటు ఎటు చూసినా స్వామి కాపాడని ఎవరైనా ఎలా పిలిచినా. పరిగెడతూ వస్తాడు మోహిని బాల, పరిగెడతూ వస్తాడు మోహిని బాల. శబరీసుడుండగా భయము ఇంకేలా. ఏమి పరిమళం కొండలో ఏమి సుగంధం, అయ్యప్ప స్వామి కోవెలలో చందన సువాసం. ఏమి పరిమళం కొండలో ఏమి సుగంధం, అయ్యప్ప స్వామి కోవెలలో చందన సువాసం.
స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప, స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప.
స్వామియే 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 శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.
అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప
భగవాన్ శరణం, దేవన్ పాదం, భగవానే దేవనే భగవాన్ శరణం, దేవన్ పాదం, భగవానే దేవనే భగవాన్ శరణం, భగవతి శరణం, శరణం శరణం అయ్యప్ప.
భగవతి శరణం, దేవి పాదం, భగవతియే దేవియే. భగవతి శరణం, దేవి పాదం, భగవతియే దేవియే. భగవాన్ శరణం, భగవతి శరణం, శరణం శరణం అయ్యప్ప.
భగవతి శరణం, భగవాన్ శరణం, శరణం శరణం అయ్యప్ప.
భగవతి శరణం, భగవాన్ శరణం, శరణం శరణం అయ్యప్ప.
తారక ప్రభుని పావన చరణం సర్వాధారం అయ్యప్ప. తారక ప్రభుని పావన చరణం సర్వాధారం అయ్యప్ప. అన్ని వేళల నీ నామమే శరణం శరణం అయ్యప్ప. భగవాన్ శరణం, భగవతి శరణం, శరణం శరణం అయ్యప్ప.
భగవతి శరణం, భగవాన్ శరణం, శరణం శరణం అయ్యప్ప.
హరిహర తనయ పావన నిలయ శరణం శరణం అయ్యప్ప. హరిహర తనయ పావన నిలయ శరణం శరణం అయ్యప్ప. పందళ రాజా పరమ పూజిత శరణం శరణం అయ్యప్ప. పందళ రాజా పరమ పూజిత శరణం శరణం అయ్యప్ప.
భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప. భగవతి శరణం భగవాన్ శరణం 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 అయ్యప్ప.
మహిషి సంహార మదగజవాహన శరణం శరణం అయ్యప్ప. మహిషి సంహార మదగజవాహన శరణం శరణం అయ్యప్ప. పంపావాస పావన చరిత శరణం శరణం అయ్యప్ప. పంపావాస పావన చరిత శరణం శరణం అయ్యప్ప. వ్యాఘ్రవాహనాని చరితం జగతికి అది ఏ కైవల్యం అయ్యప్ప. అయ్యప్ప అయ్యప్ప వ్యాఘ్రవాహనాని చరితం జగతికి అది ఏ కైవల్యం. క్షీరాభిషేకం చేసేము నీ సుందర రూపం చూసేము. క్షీరాభిషేకం చేసేము నీ సుందర రూపం చూసేము. భక్తుల సేవలు గొనుమయ్యా బాధ్యత నీదే అయ్యా.
9వ రోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమం BLR brothers ఆధ్వర్యంలో ఈరోజు 3000 మందికి అన్నప్రసాదాన్ని సిద్ధం చేయడం జరిగింది. మన ప్రియతమ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి మాధవి గారుల వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఈ సంవత్సరం మనము ఇక్కడ మహా అన్నదాన కార్యక్రమాన్ని మొదలు పెట్టుకోవడం జరిగింది. ప్రతిరోజు కూడా 3000 మంది స్వాములకు ఇక్కడ అన్ని ఆహార పదార్థాలు సిద్ధంగా చేయబడుతున్నాయి. మధ్యాహ్నం 12 గంటలకు ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం ప్రారంభమై సాయంత్రం 2:30 వరకు కూడా ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా జరుగుతూనే ఉంది. అయ్యప్ప స్వాములు, శివస్వాములు, ఆంజనేయ స్వాములు, భవానీ మాతలు ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, ఎవరు కూడా ఏ స్వామి కూడా ఇబ్బంది పడకుండా కడుపు నిండా భోజనం చేయాలనే సంకల్పంతోనే మన BLR గారు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. గత 10 సంవత్సరాల నుండి మన శాసనసభ్యులు BLR గారు అయ్యప్ప స్వాములకు, ఈ శివస్వాములకు, ఆంజనేయ స్వాములకు అన్నప్రసాదాన్ని అందిస్తున్నారనేది మనకందరికీ తెలిసిన విషయమే. వారు మన స్వాముల కోసం ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ప్రతిరోజు తెల్లవారుజామున 4 గంటల నుండి ప్రతి అరగంటకు ఒకసారి మనకు ఫోన్ చేస్తూ స్వాములకు అన్నీ సిద్ధమవుతున్నాయా, ప్రతి ఒక్కటి రుచికరంగా ఉండాలి. వారు జూబ్లీ హిల్స్ ప్రచారంలో చాలా బిజీగా ఉన్నప్పటికీ కూడా మన స్వాముల కోసం ప్రతి అరగంటకు ఒకసారి ఆఖరి స్వామి భోజనం చేసేంత వరకు ఆయన ఫోన్ చేస్తూనే ఉంటాడు. మళ్ళీ ఇక్కడికి వచ్చిన స్వాములను కూడా అన్ని రుచిగా ఉన్నాయా లేదా అని వాకప్ చేస్తూ ఉంటాడు. అంటే మన స్వాములకు మీద ఆయనకు ఉన్నటువంటి శ్రద్ధ ఎలాంటిదో మనం అందరం గ్రహించాలి. అదేవిధంగా మనం కూడా వారి సేవలకు మనం ఊతటగా ఉంటూ వారు ఇస్తున్నటువంటి ప్రతి కార్యక్రమానికి మనం ముందుండి సేవా కార్యక్రమంలో ముందుండాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాం.
శరణమయ్యప్ప, స్వామి శరణం, అయ్యప్ప శరణం. ఈరోజు ప్రియతమ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి గారి మాధవి గారి దంపతుల వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని గత 8 రోజుల నుండి నిత్య అన్నదాన ప్రసాద వితరణ కొనసాగుతుంది. స్వామి ప్రతిరోజు ఎలాగైతే స్వాములు పాల్గొన్నారో ఈరోజు కూడా అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈరోజు కూడా 3000 మంది స్వాములకు అన్నప్రసాద వితరణ జరుగుతున్నది. అలాగే ఈ కార్యక్రమానికి ఇంకా అధిక సంఖ్యలో పాల్గొని స్వాములంతా మాల ధరించిన స్వాములు మన మిర్యాలగూడ నియోజకవర్గ వ్యాప్తంగా అయ్యప్ప స్వాములు అయితేనేమి, ఆంజనేయ స్వాములు, శివస్వాములు, భవానీ స్వాములు, మాల ధరించిన ప్రతి స్వామి కూడా ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించగలరని మనం చేస్తూ స్వామి.